Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఇదే ఆఖరి అవకాశం, తప్పకుండా ఈ సాయి పలుకులు వినితీరు, నీ మనసులో భయం అంతా దూరమవుతుంది. నువ్వు ఏం చేస్తే నీకు ఖచ్చితంగా విజయం అందుతుందో, నీ కోరిక తీరుతుందో నువ్వే ఇప్పుడు విను అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన వీడియోస్ కింద చాలా వరకు కామెంట్స్ వస్తూ ఉంటాయి, అక్క మేము చాలా ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నామని. ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక మంచి గురువుగారు ఉన్నారండి. ఈయన షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు, శ్రీనివాసరాజు గురూజీ. ఈయన నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో వందకి వంద శాతం మంచి పరిష్కారం అనేది, అందులో ఖచ్చితమైన శాశ్వతమైన పరిష్కారం అనేది చూపిస్తారు గురువుగారు. గురువుగారిని మీరు ఉన్న చోట నుండే ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నెంబర్కి కాల్ చేశారంటే గురువుగారితో మీ యొక్క ప్రాబ్లమ్స్ చెప్పారంటే ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోయినట్లే. చాలా రోజుల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాం, మాకు జాబ్ రాలేదండి అనుకున్న వాళ్ళైనా, అంటే ఉద్యోగ సమస్యలున్నా, ప్రేమ పెళ్లి సమస్యలున్నా, అదేవిధంగా విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది అనుకున్న, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా గురువుగారు ఖచ్చితంగా మంచి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారు. నమ్మకంగా ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. నేను ఇంత గట్టిగా చెబుతున్నానంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు గురువుగారు అని నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియటం తెలియచేయటం అనేది జరుగుతుందండి. సో మీరు కూడా ఒకసారి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకేం చెబుతున్నారంటే, తల్లి ఇదే నీకు చివరి అవకాశం. నా పిలుపు నీకు అందింది అంటే నువ్వు అదృష్టవంతునివే. ఈ sai palukulu నీ మనసులో ఇప్పుడు లోతుగా పాతుకుపోతాయి. నీ మనసులో ఉన్న భయం, బాధ అంతా తొలగిపోతుంది. నన్నే నమ్మావు కదా, నన్నే నమ్మావు అని చెప్పావు కదా, ఈ సాయే దిక్కు అని చెప్పావు కదా. ప్రతి నిమిషానికి, ప్రతి సంతోషానికి అన్నిటికీ నా బాబానే ఉన్నారు, నా బాబానే కారణమన్న నువ్వు ప్రతి బాధకి కారణం నేనే అని కూడా నన్ను నిందిస్తున్నావు తల్లి. సమస్యలతోటి, కష్టాలతోటి, బాధలతోటి జీవితం అనేది ముందుకు నడుస్తూ ఉన్నా వెనక్కి తిరిగి చూస్తే నా ధైర్యం నువ్వే బాబా అని నాతో ఎప్పుడూ చెబుతూ ఉంటావు. అయితే ఎప్పుడైనా కానీ ఒక మనిషిని నమ్మినప్పుడు ఆ మనిషి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా నిలబెట్టుకోవాలి కదమ్మా.
ఏ ఏ కారణాల కోసం తనను నమ్మారో, ఏ ఏ విషయాల పట్ల తన పనులు జరుగుతున్నాయని చెప్పి తనను నమ్మారో ఆ పనులన్నీ కూడా పూర్తయ్యి ఆ మనిషి యొక్క నమ్మకం అనేది నిలబెట్టుకున్నట్లు అవుతుంది. అదేవిధంగా ఈరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి నీ యొక్క కష్టాలను చెప్పి, నీ యొక్క బాధలను చెప్పి, నీ యొక్క సమస్యలను చెప్పి, ప్రతి కష్టాన్ని తీర్చు బాబా, నా సమస్యలను నువ్వు నువ్వే తీర్చాలి బాబా, నా కష్టాలను నీ పాదాల చెంత పెడుతున్నాను బాబా, ఈ సమస్యలన్నీ కూడా తీరిపోయేలా చూడుతాయి అని నాతో చెప్పి నా పాదాల మీద పడి ప్రాధేయపడుతున్నావు. నా పెదవుల మీద మాట అందరూ కూడా చెబుతారు కదా, కానీ మనసు లోతుల నుంచి నమ్మకం రావడం అనేది ముఖ్యం తల్లి. ఆ నమ్మకం అనేది నీ నుంచి నాకు కలగడం లేదు. ఎందుకు ఇలా చెబుతున్నాడు నా బాబా అని నీకు అనుమానం రావచ్చు. నీ మీద కోపంతోనో అలా ఏం లేదు బిడ్డ. ఇప్పుడు నా బిడ్డ ఎక్కడ పడిపోతుందో అని చెప్పి మంచం మీద పడుకోబెట్టిన తన బిడ్డ కళ్ళే పదే పదే తన తల్లి చూసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటుంది కదా, ఆ పనులు చేసుకుంటూ తన బిడ్డ మీద ధ్యాసను పెడుతూ ఉంటుంది. ఆ బిడ్డ పడిపోకుండా రక్షించుకుంటూ ఉంటుంది. అలాగే ఆ బిడ్డకి కూడా నా తల్లి నన్ను కాపాడుతుంది అని చెప్పి ఆ బిడ్డ కింద పడే ప్రయత్నం చేస్తున్నట్లుగా ఒక్కొక్కసారి తన తల్లిని ఉర్రూలిరుస్తూ ఉంటాడు. ఆ సమయంలో తన తల్లి కోప్పడి తన బిడ్డను మళ్ళీ రక్షించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ బిడ్డ ఆట ఉంది, అలాగే బిడ్డ నమ్మకం కూడా ఉంది, ఆ తల్లి రక్షించుకోవాలనే తపన కూడా ఉంది. అదేవిధంగా నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. ఎందుకంటే నా యొక్క పాదాల మీద నీ యొక్క బాధ్యత అనేది పెట్టావు, సమస్యలు అనేవి పెట్టావు, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అనేది పెట్టావు, నీ యొక్క ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు పెట్టావు, నీ ఉద్యోగం, అలాగే నీ బిడ్డల భవిష్యత్తు అన్నీ పెట్టావు. నీ యొక్క తల్లి ఆరోగ్యానికి సంబంధించిన విషయాన్ని కూడా నా దగ్గర పెట్టావు. ముఖ్యంగా నీ యొక్క శత్రువులు ఎవరు, నీకు హాని కలగకూడదు అని కూడా నా దగ్గర ప్రార్థన పెట్టావమ్మా. మరి నువ్వు నా పాదాల దగ్గర ప్రతి సమస్య పెట్టినప్పుడు ఇక నువ్వు ఆ సమస్యల గురించి ఆలోచించడం పూర్తిగా మానేయాలి. అవును కదా? నేను అన్నమాట నిజమే కదా తల్లి? ఒక వ్యక్తిని నమ్మితేనే తన మీద అంత భారాన్ని వదిలేసి శుభం అశుభం తెలియని పసిపిల్లల యొక్క తల్లి మీద పూర్తి నమ్మకంతో కింద పడను అన్న ఉద్దేశంతో మంచాన్ని దిగుతుంది. అలాగా ఎందుకంటే తన వెనుక తల్లి యొక్క సపోర్ట్ అనేది, ఆ నమ్మకం అనేది ఉంది కాబట్టి. అంటే ఇక్కడ పసిపిల్ల తన తల్లిని నమ్మినంత నమ్మకాన్ని కూడా నువ్వు నా మీద పెట్టుకోలేకపోయావు. అవునమ్మా, అవును బిడ్డ. మరి ఏ విధంగా నేను నీతో మాట్లాడాలి చెప్పు? మరి ఏ విధంగా నేను నీకు అవకాశాలను ఇస్తూ వెళ్ళాలి?
ఏ విధంగా నిన్ను మళ్ళీ మళ్ళీ పిలుస్తూ ఈ సందేశాలు నీకు అందిస్తూ ఉండాలి? ఎందుకంటే కేవలం పెదవుల మీద మాటలే తప్ప మనసులో నా మీద నీకు నమ్మకం కలగడం లేదు. మరి నమ్మకం కలగడే లేదు అని చెప్పి నాకు ఎలా తెలుసు అంటున్నావేమో. ఏ కారణాల వల్ల నా గురించి తెలిసింది అని చెప్తాను విను. నీ గురించి నాకు ఎప్పుడు తెలిసింది అని చెప్తాను విను తల్లి, జాగ్రత్తగా విను. నువ్వు ఎప్పుడైతే నా పాదాల దగ్గర నీ యొక్క కష్టాన్ని పెట్టావో ఆ యొక్క కష్టం నుంచి నువ్వు పూర్తిగా మర్చిపోవాలి. కానీ నువ్వు మర్చిపోకుండా నువ్వు పదే పదే అదే మనసులో దాన్ని సృష్టించుకుంటూ ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉన్నావు అంటే అది తీరుతుందా అనే నమ్మకం నీకు లేదనే కదా. అంతేకాకుండా ఏవైతే కష్టాలు ఉన్నాయో, అప్పుల సమస్యలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నీ యొక్క ప్రతి రోజును గడుపుతూ ఉన్నావు. ఆ యొక్క ఆలోచనతోటి వాళ్ళ వల్ల ఉపయోగం ఏంటి చెప్పు? కనుక రోజు మొత్తంలో నీ సమయం అనేది నీ యొక్క ఆలోచనలతోనే గడిచిపోతుంది. నీ యొక్క సమయానికి నీ విలువ అనేది ఒక విలువ అనేది లేకుండా పోయింది. మరి దీని యొక్క ఆలోచన యొక్క ప్రతిఫలం నీకు ఏ రూపంలో దక్కుతుందో నాకైతే తెలియదు తల్లి. కానీ నాకు మాత్రం నీ నుంచి అగౌరవం అనేది ఏర్పడుతుంది. ఎందుకు చెబుతున్నాను అంటే, ఒక పసిపిల్ల, అసలు జీవితం అంటే ఏంటో తెలియని బిడ్డ, ఇంతవరకు అన్నం కూడా తినని ఒక పసిబిడ్డ తల్లిని నమ్మినప్పుడు అన్నీ తెలిసి బాధలు, కష్టాలు, సుఖం, సంతోషం అన్నిటిని కూడా అనుభవించిన నువ్వు నన్ను నమ్మకుండా ఉంటే ఈ బాబాని అగౌరవపరిచినట్లే కదా. ఏ కష్టమైనా ఏ నష్టమైనా నువ్వే చూసుకోవాలి బాబా, నువ్వే నాకు దిక్కు అని చెప్పి మాటలతో చెబుతున్నావే తప్ప మనసులో భయం అనేది పోవడం లేదు, కంగారు అనేది పోవడం లేదు, నీలో ఉన్న ఆందోళన అనేది అస్సలు పోవడం లేదు. అలా నువ్వు ప్రతి దాంతో కూడా నమ్మకం లేకుండా ఉంటే ఎందుకు చెబుతున్నావు చెప్పు నా దగ్గర? నీకు పూర్తిగా చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, ఈ యొక్క బాబా పలుకులు, ఈ యొక్క సాయి పలుకులు అనేది నీకు వినిపించదు అన్నాను అంటే నా మనసు ఎంత బాధకు గురైందో నీకు అర్థం చేసుకో. నా మీద నమ్మకం లేకపోతే ఎలా తల్లి? ఎంత బాధ గురయ్యానో నీకు తెలియాలని ఇంతసేపు ఇంత మాట చెప్పాను. ఎందుకంటే నువ్వు నా బాధని అర్థం చేసుకుంటావని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈ తండ్రి తన బిడ్డల యొక్క బాధను అర్థం చేసుకోవడం కాదు, అప్పుడప్పుడు నా యొక్క భక్తులు బిడ్డలు కూడా తల్లిదండ్రుల బాధని అర్థం చేసుకోవాలి. అలాగే ఈ సాయి బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. కాబట్టి నీ మీద పెట్టుకున్న నీ యొక్క నమ్మకాల కోసం మాత్రమే ఆలోచించు. నీ మీద ఉన్న బంధాల యొక్క విలువను, గౌరవాన్ని కాపాడటం కోసం మాత్రమే ఆలోచించు. ముఖ్యంగా నువ్వు ఏ యొక్క పని చేయాలి అనుకుంటున్నావో, ఎందులో విజయాన్ని సాధించాలి అనుకుంటున్నావో, ఎందులో లక్ష్యం వైపు అడుగు పెట్టాలి అనుకుంటున్నావో దానిని గురించి మాత్రమే ఆలోచించు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, దుఃఖాలు, బాధలు అనేవి సర్వసాధారణం.
ఈ యొక్క ప్రపంచం మొత్తం మీద కూడా ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎవరు దేనికి నీళ్ళు మళ్ళీ మళ్ళీ విజయం కోసం కష్టపడాలి కష్టపడాలి అనే భావన మనసులో కలుగుతూ ఉండాలి. ఇలా ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు చాలా బిజీ అనేది చేసుకోవాలి. నిన్ను నువ్వు గౌరవించుకుంటూ నీ పని మీద శ్రద్ధ పెట్టుకుంటూ నువ్వు ఆనందంగా ఉంటూ నీ చుట్టుపక్కల వారిని ఆనందంగా ఉంచాలి. అలా చేయలేని జన్మ నిజంగా వృధానే కదా. ఇక నీకు హాని చేయాలని చూసే జనం ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు కదా నువ్వు నా భక్తునివని, నువ్వు నా భక్తురాలువని. వారికి ఏ విధంగా నేను సమాధానం చెప్తాను? వారికి ఏ విధంగా నేను బుద్ధి చెప్తాను? వారు చేసిన తప్పుకు ఏ విధంగా నీ సాయి వారికి శిక్ష వేస్తాను? నిజంగా చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎప్పుడైనా కానీ ఒకరికి హాని చెయ్యాలి అని చూసినప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆ యొక్క హాని చెయ్యాలి అని చూసిన వారికి హాని కలిగేలా చేస్తాడు తప్ప, ఎవరికైతే హాని చెయ్యాలి అని చూస్తున్నారో వారికి హాని కలిగేలా ఎట్టి పరిస్థితుల్లోనూ చూడరు బిడ్డ. నువ్వు నా భక్తునివి, నా బిడ్డవి. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది. నీ గురించి ఏడ్చేవారున్నారు. నువ్వు ఇలా బ్రతుకుతున్నావు అంటే చూడలేని వారు కూడా ఉన్నారు. అయినా వారి గురించి ఆలోచించవద్దు. వారి గురించి కలలు కూడా నువ్వు తలుచుకోవద్దు. వారి ప్రవర్తన అనేది నువ్వు అసలు తీసుకురావద్దు. నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అనేదే ముఖ్యం. అదొక్కటి చూసుకో. వారి యొక్క మనసులు అనేవి ఎప్పుడు కూడా ఒకరి నాశనాన్ని కోరుకుంటూ ఉంటాయి. అలా కోరుకుంటూ విషంతో నిండిపోయి చివరికి వారే విషపూరితంగా మారిపోతారే తప్ప, వారు ఒకరి మీద అసూయపడడం వల్ల, ఈర్ష్యపడడం వల్ల, ఒకరి నాశనం కోరుకోవడం వల్ల వారికి పైసా ఉపయోగం అనేది ఉండదు. అవును బిడ్డ, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట వెనకాల కూడా నువ్వు ఆలోచించుకుంటే నిజమైన అంతర్యం అనేది నీకు తెలుస్తుంది. ఈ జీవితం అనేది చాలా చిన్నది. గొడవలతోటి, సమస్యలతోటి, బాధలతోటి నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని సమస్యలు అను అనుకుంటూ కూర్చుంటే సమస్యలు తీరవు. లేవాలి, లేచి ఆ సమస్యలు ఎప్పుడూ ఉండేవే కదా అని చేసే పనికి వాటికి అడ్డు తెచ్చుకోకూడదు. ఈ యొక్క మానసిక క్షోభని నేను భరించలేని నేను ఒక్కసారి బయటికి వెళ్ళి బయట ప్రపంచాన్ని చూసి ప్రయత్నం చేయి బిడ్డ. జీవితం ఎంత అందంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా మారుతుందో నీకే తెలుస్తుంది. నీకంటే కష్టాలు అనుభవించేవారు, నీకంటే బాధలు అనుభవించేవారు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. కాబట్టి వారందరికీ నేనే చాలా బెటర్ అని నువ్వు ఆలోచించుకుని ధైర్యం తెచ్చుకోవాలి బిడ్డ. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి నీకు కొంచెం సమయం కలిసి రాకపోయినా ఇతరుల ఏడుపులు నీ మీద ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కొద్ది సమయం అనేది నీకు బాగాలేదనిపించినా తర్వాత అంతా కూడా నీకు సుఖమయమే అవుతుంది. నువ్వు నమ్ముకున్న ఈ సాయి నీకు ఉత్సాహాన్ని, మనశ్శాంతిని ప్రసాదిస్తాను. నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే బాధతో మనసు నలిగిపోయి గో నాలుగు గోడల మధ్య నలిగిపోతూ కూర్చోకుండా కాస్త నలుగురిలో ఉండి సంతోషంగా ఉండు. ఆ ప్రయత్నం అనేది చెయ్యి. ఈ యొక్క మాట మాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే నీకు చూసుకోవడానికి నీ బిడ్డలు ఉన్నారు. నీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకుని ఉన్నారు. వారి నమ్మకాన్ని అపనమ్మకం చేసుకోవద్దమ్మా. ఎందుకంటే నీ మీద నీ ఇంటి సభ్యులందరూ ఆధారపడి ఉన్నారు. నిన్నే నమ్ముకుని ఉన్నారు. నువ్వు డీలా పడిపోతే ఎలా? ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన ఈ చిన్న అవకాశాన్ని కూడా నువ్వు ఉపయోగించుకోలేకపోతే మళ్ళీ ఈ యొక్క సాయి పలుకు నీకు వినిపించదు. జాగ్రత్త అని చెప్పేది ఏదో తెలియని సందేశం నీకు అందించాలనే నీకు ఎందరో ఉన్నా నీకు మాత్రమే వినిపిస్తున్నాను. ఏ కష్టాలతో బాధపడుతున్నావు అని చెప్పి నేను నిన్ను పరామర్శిస్తున్నాను. అందరూ కూడా ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. అలా రోజులు గడవటం లేదా? ప్రతిరోజు వాళ్ళు నెట్టుకు రావడం లేదా చెప్పు. చెయ్యి, ప్రయత్నం చెయ్యి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఏమీ చేయకుండా ఉంటే నష్టాలే తప్ప ప్రయోజనం ఉంటుందా? కాబట్టి నీకు ఏదైతే రాసిపెట్టుంటుందో అది తప్పకుండా వస్తుంది. అపనమ్మకం, అలాగే కంగారు ఇవన్నిటినీ పక్కన పెట్టి ప్రయత్నం వైపు అడుగులు వేయి. నీ సమస్యలన్నిటికీ కొంచెం పరిష్కారం అనేది నువ్వే ఆలోచించుకో. నీ అనారోగ్య సమస్యలు తీరుతాయి. బిడ్డ, ధైర్యలక్ష్మి అనే మాట నువ్వు వినే ఉంటావు కదా, కాబట్టే నీకు చెబుతున్నాను. ఏ సమస్య వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా కూడా ఆ మనిషికి ధైర్యం అనేది ఉండాలి. అలా ధైర్యం అనేది ఉన్నప్పుడు మాత్రమే మనిషి ప్రతి పనిలో కూడా గెలుపు అనేది సాధించగలరు. కానీ నువ్వు చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతూ ఉన్నావు, భయపడిపోతూ ఉన్నాడు, డీలా పడిపోతూ ఉన్నావు. నాకేదన్నా అవుతుందేమో, నాకేదన్నా జరిగిపోతుందేమో అని చెప్పి ఒక రకమైన మానసిక బాధ, మానసిక క్షోభ అనేది నీకు తలెత్తింది. హడలిపోతున్నావు. ఇలా నీకు ఏమాత్రం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఈ ఉన్న చిన్న జీవితం చాలా చిన్నది. ఆ జీవితాన్ని ఎవరైతే సంతోషంగా, ఆనందంగా ఆస్వాదించగలరో వారే నిజమైన తెలివైన వారు. అలా కాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ఇంటిలో గొడవలు, ఆవేశాలు, వీటన్నిటితో నువ్వు ఒకరి మీద నేను గెలవాలి అనే ఒక, నెగ్గాలి అనే ఒక ఆలోచన, ఇదంతా మంచిది కాదు. ఇవన్నీ కూడా దినదిన గండాల్లాగే ఉంటాయి. నూరేళ్ళు ఆయుషులాగా జీవితం అనేది ఉంచుకోవాలే కానీ దినదిన గండంగా పెట్టుకోకూడదు. ఎవరు కూడా అప్పుడు ఏం చేస్తారు చెప్పు? అందుకే నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ ఇంట్లో గొడవలు ఏమీ లేకుండా ఆనందంగా ఉంటే ప్రతిరోజు కూడా సంత సంక్రాంతే కదా. ప్రతిరోజు నీ ఇంట్లో పండగ వాతావరణం ఉంటుంది. కాబట్టి నీలో ఉన్న ఆవేశం అనేది తగ్గించుకో. ఇక నీ జీవితం అంతా బాగా ఉంటుంది. నీ తండ్రి అన్నీ చూసుకుంటాను. వేరే ఒకటి గురించి నువ్వు ఆలోచించకు. ఎవరినైనా నువ్వు మార్చాలి అనే ప్రయత్నం కూడా చేయకు. ఎందుకంటే ఆ యొక్క మార్పు అనేది ఒకరు చెబితేనో ఒకరు చేస్తేనో చూస్తేనో వచ్చేదే కాదు. అది వారి మనసులో నేను తప్పు చేస్తున్నాను అని భావన వచ్చి మారాలి. ఆ భావన కలిగినప్పుడు మాత్రమే ఆ మార్పు వస్తుంది బిడ్డ. కష్టపడిన వెంటనే ఎవరు కూడా విజయాన్ని సాధించి కప్పులు కొట్టేయలేరు. కష్టపడితేనే ఏదైనా సరే సాధ్యమవుతుంది. కొన్నిసార్లు లేస్తూ ఉండాలి, పడ్డాలి, లేయాలి. ఆ కష్టం అనేది తెలియాలి. ఆ యొక్క కష్టం యొక్క తాలూకు నొప్పి అనేది తెలిస్తేనే విజయం అనేది త్వరగా అందుకోగలరు. అప్పుడే ఆ విజయం రుచి అనేది నీకు తెలుస్తుంది. విన్నావు కదమ్మా, నీకు ఇదే చివరి అవకాశం. వదులుకోకుండా నువ్వు ఏం చేయాలో నీకు అర్థమైంది. నీ మనసు ఎలా ప్రయత్నించాలి, మనసుని ఎలా నీ యొక్క పక్వంగా పెంచుకోవాలి, ఆ పక్వానికి తీసుకురావటానికి నువ్వు ఎలా ఆలోచించాలి అనేది తెలిసింది కదా. నీ బాబా మాటలు మనసులో బాగా నిలుపుకో. ఇంకొకసారి నీ సాయినాథునికి కోపం అనేది రప్పించకుండా, నీ మీద ఆగ్రహం అనేది తెప్పించకుండా నువ్వు చక్కగా మలుచుకుంటావని నీ బాబా ఆశిస్తున్నాను. ఇక నీ జీవితం మంచి మార్గంలో నడుస్తున్నట్టే. ఇక నీ జీవితం ఆనందంగా ఉన్నట్లే. నిశ్చింతగా ఉండు. ఈ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నీ బాబా ఆశీర్వాదం నీకుండగా నీకు దిగులెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.